Praise lord, హల్లెలూయా. అనుదినం క్రీస్తులో నూతన జీవితం అనే ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీకు నా వందనాలు. Praise lord. దేవుడు మిమ్మును అత్యధికంగా ప్రేమిస్తూ ఆయన ఆశీర్వదిస్తూ ఉన్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మీరు క్రీస్తులో ఏమై ఉన్నారు, ఈరోజు యేసయ్య మీతో ఏం మాట్లాడాలనుకుంటున్నారు అనే విషయం కొరకు మీరు ఎదురు చూస్తుంటే ప్రభు చెప్తున్న మాట మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఇలా వ్రాయబడింది. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. హల్లెలూయా. చూడండి, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. మీరెవరు? యేసుక్రీస్తులోకి వచ్చిన తర్వాత యేసుక్రీస్తుని వెంబడిస్తున్న మీరు లోకానికి వెలుగు. మీ వెలుగు మీ వెలుగు కొరకు ఈ లోకము ఎదురు చూస్తుంది. దేవుని బిడ్డలారా, మీ కొరకు లోకం ఎదురు చూస్తుంది, రాజ్యాలు ఎదురు చూస్తున్నాయి, ప్రపంచము ఎదురు చూస్తుంది, మీరున్న ప్రాంతం కూడా ఎదురు చూస్తుంది. హల్లెలూయా. ఎందుకని? వెలుగు లేని ప్రాంతాలు ఇవన్నీ. చీకటి భూమిని కమ్ముకొనుచున్నదని యెషయా గ్రంథంలో ప్రవక్త ప్రవచిస్తున్నాడు. చీకటి అంటే సాతాను క్రియలతో నిండిపోయిన ఈ లోకములో మనం ఎలాగున్నాము? ముఖ్యంగా ఈ మాటలు వింటున్న మీరెవరు? మీరు సాతాను చీకటి అలుముకుంటున్న ఈ వేళలో మీరు వెలుగై ఉన్నారు. అయ్యో, నేనే నేనెక్కడ వెలుగై ఉన్నాను అనుకుంటున్నారేమో. మీరు క్రీస్తులో ఉన్నారు కదా, క్రీస్తు మీలో ఉన్నాడు కదా, అయితే మీరు వెలుగై ఉన్నారు. ప్రభు చెప్తున్నాడు, ఇక మీదట మీరు వెలుగై ఉన్నారు. అపవాది అంటాడు, నీలో ఈ పాపం ఉంది, నీలో ఈ చీకటి ఉంది, నీలో ఈ యొక్క అసమాధానం ఉంది, నువ్వు అర్హురాలివి కాదు, అర్హుడివి కాదు అని వాడు వెనక వెనకబడిపోయేటట్లుగా, అవిశ్వాసం కలిగేటట్లుగా అలా ప్రేరేపణిస్తూ ఉంటాడు. అవన్నీ నమ్మకండి. అప అపవాది అబద్ధికుడని మర్చిపోవద్దు. ఎందుకో తెలుసండి, వాడు నా మొదటి నుండి ఆది నుండి అబద్ధికుడై ఉన్నాడు. అబద్ధానికి జనకుడు తండ్రాడు. గనుక వాడి మాటలు మనం నమ్మకూడదు. దేవుని వాక్యాన్ని నమ్మాలి. మీరు దేవుని పిల్లలు అయితే ఇప్పుడు మీరు క్రీస్తులో వెలుగై ఉన్నారు. ఆయన వెలుగై ఉన్నాడు, మనము వెలుగై ఉన్నాము. దేవదూతలతో ఆ మాట చెప్పలేదు, కానీ ఆయన రక్తముతో కొనబడి కడగబడినటువంటి మీతో మనందరితో ప్రభు చెప్తున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీ వెలుగు ప్రకాశింపనీయుడి. లోకానికి రావాలండి, లోపల ఉన్న వెలుగు బయటకు రావాలి. అంటే వెలుగు సంబంధమైన క్రియలు బయటకు రావాలి. యేసయ్య వెలుగై ఉన్నాడు కదా, ఆయన మాటలు వెలుగు, ఆయన ప్రవర్తన ఒక వెలుగు. ఈరోజు దేవునిలో దేవుని యొక్క వెలుగు మనలో నుండి బయటికి రావాలని అంటే ఎలాగా? ఎలాగంటే మన ప్రవర్తన మంచిగా ఉన్నప్పుడు, మన మాటలు మధురంగా ఉన్నప్పుడు, మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఇతరులతో సమాధానాన్ని వెతికి వెంటాడుతున్న వేళలో అపవాది సిగ్గుపడతాడు. వాడు చీకటిని మోసుకొస్తాడు. అంటే ఎలాగా?
ఎలాగంటే అసమాధానాన్ని తీసుకురావటమే అదే చీకటి. గొడవలు, వివాదాలు, అల్లర్లు రేపడం, కొట్లాట్లకే పురికొల్పడం, ఇదంతా చీకటి. ఇలాంటి సమయంలో చాకచక్యమైన జ్ఞానముతో వ్యవహరించడమే వెలుగు సంబంధమైన పనులు, వెలుగు క్రియలు. వెలుగు చేత నింపబడితే, వెలుగు చేత మనం ఆవరించబడినప్పుడు ఆ వెలుగు బయటకు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈరోజు వాక్యమే వెలుగై ఉన్నది. ఈ వాక్యము మనలో ఉన్నప్పుడు దేవుడు వెలుగై ఉన్నాడు. దేవుడు మనలో ఉన్నప్పుడు మనము వెలుగుమయమై ఉన్నాము. మీరు వెలుగు సంబంధులై ఉన్నారు. చీకటి సంబంధులు ఎంత మాత్రం కాదు. వాడు అంటాడు, ఇంకా నీలో ఏదో మిగిలిపోయింది అని అంటాడు. కానీ మీరు ఏమాత్రం కూడా నమ్మకండి. నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాలో ఉన్నాడు, దేవుని వాక్యాన్ని నేను అనుసరిస్తున్నాను, దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదువుతున్నాను, అనుసరిస్తున్నాను అనే మంచి మనస్సాక్షి మనకున్నప్పుడు మీ మనము లోకానికి వెలుగై ఉన్నాము. గనుక దేవుని బిడ్డలారా, వెలుగుగా అమ్మో వీరి పిలుపు వీరికి తెలిసిపోతుందని అపవాది ఏదో రకంగా అబద్ధాలు చెప్తాడు. అందుకే వాక్యాన్ని చదవనేవాడు, ప్రార్థన చేసుకునేవాడు, దైవ సన్నిధి సహవాసం, దేవునితో సహవాసం చేయకోకుండా ఏవో కార్యక్రమాలు కల్పించి సం మన దగ్గర ఉన్న సమయాన్ని దొంగిలించాలని చూస్తాడు. మీరు గుర్తుపట్టండి వాడి చర్యలన్నీ. కనుక మీరు నేను వెలుగై ఉన్నాను, వెలుగుతో వెలుగు వెలుగుతోనే జత కడతాది. హల్లెలూయా. చే ఒకవేళ ఎక్కడైనా చీకటి ఉందనుకోండి, ఒక లైట్ పెట్టగా నా చీకటంతా తొలగిపోతుంది. మీరు ఒక లైట్ హౌస్ లాగా ఉన్నారు. మీరే ఒక లైట్, your light, మీరు వెలుగు. చీకటి క్రియలు, అపవాది కార్యాలు ఎక్కడైతే ఉంటాయో మీరు అక్కడ అడుగు పెట్టండి. నేను వెలుగునై ఉన్నాను క్రీస్తులో అని ఈ స్పృహలో, ఈ పిలుపులో ఉండి మీరు ఎక్కడికంటే వెళ్ళండి. అపవాది సంచరిస్తున్న స్థలమే అయినా మీరు అక్కడుండి వాక్యం చేత పట్టుకొని ప్రార్థనా పరులుగా మీరు అక్కడ అడుగు పెట్టండి. అపవాది లయమైపోతాడు, వాడి క్రియలు ఎగిరిపోతాయి, కాలిపోతాయి. మీరు అపవాదిని మీరు జయించగలరు, అపవాది కార్యాలను లయపరచగలరు. మీరు ఎందుకంటే వెలుగై ఉన్నారు. మీరు మీలో వెలుగున్నది, క్రీస్తు వెలుగు మీలో ఉన్నది, దేవుని వెలుగు మీలో ఉన్నది. ఆ వెలుగు బయటికి రానిమ్మని ప్రభు అంటున్నాడు. చూడండి, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. అంటే కొండ అసలే ఎత్తుగా ఉంటుంది, దాని మీద పట్టణం ఇంకా దాంట్లో ఉన్న వెలుగు బయటకు వస్తుంది. అది ఎత్తైన కొండ, ఆ కొండ మీద ఒక పట్టణంలాగా ఉన్నామని దేవుడు అంటున్నాడు. మీరు ఎత్తైన స్థితిలో ఉన్నారని అర్థం. వెలుగుతో నింపబడ్డారా? వాక్యం చదివారు ఈరోజు? చదవండి. ఇంకా చదవకపోతే త్వరగా చదవండి. వేకునే లేచి ప్రార్థించి వాక్యం చదవండి, మీలో వెలుగు నింపబడుతుంది. అపవాది పారిపోతాడు వెలుగును చూస్తే. హల్లెలూయా. అమ్మో, వీళ్ళు వెలుగుగా ఉన్నారు, వెలుగు సంబంధులుగా ఉన్నారు, వీళ్ళ దేవుడు వెలుగై ఉన్నాడు, ఆ వెలుగు వీళ్ళలో కూడా కనబడుతుందని వాడు పారిపోతాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా. మీరు వెలుగై ఉన్నారు, వెలుగుతో నింపబడి ఉన్నారు. అపవాది చెప్తాడు, ఎన్ని చెప్పినా నమ్మకండి, వాడు అబద్ధికుడు. చూడండి, అక్కడ పదహారో వచనంలో, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మనుషుల ఎదుట మన వెలుగు బయటకు రావాలంటున్నాడు. ఎలాగొస్తుందా వెలుగు? మనం చుట్టూ లైటింగ్ పెట్టుకోవాలనా? కాదండి. అదిగో చూడండి, సత్క్రియలు, మంచి పనులు, మాట సహాయం, చేతి సహాయం, మనం ఏ రీతిగా ఇతరుల కొరకు వాడబడగలమో ఆ రీతిగా వాడబడటమే మన యొక్క వెలుగై ఉన్నది. యేసయ్య వెలుగై ఉన్నాడు. ఎలాగా? ఆయన అందరి కొరకు ఖర్చు అయిపోయాడు. మనం ఖర్చు చేయబడటమే మనకున్న వెలుగు యొక్క లక్షణం. హల్లెలూయా. మీరు ఇతరుల కొరకు, ఇతరులకి సహాయం చేయడం కొరకు మీరు నియమించబడ్డారు. అయితే మీరు వెలుగై ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ వెలుగుని బయటికి రానివ్వండి, కప్పిపెట్టకండి. సహాయం చేయగలిగే స్థితిలో ఉండి, ఇతరులకి తోడ్పడగలిగే స్థితిలో ఉండి, ఒకవేళ మీరు ఇంకా అలా చేయట్లేదేమో, అపవాది ఎవ్వరికి సహాయం చేయకోకుండా మీది మీరే తినేసేటట్లుగా, మీది మీరే అనుభవించేటట్లుగా అట్లా ప్రేరేపిస్తున్నాడేమో. ఇక మీదట మీ వెలుగు బయటికి రానివ్వండి. ఏమండి, లేని వారికి సహాయం చేయండి, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టండి, వస్త్రహీనులకు వస్త్రాలు ఇవ్వండి, మంచి పనులు చెయ్యండి. ఎవరైనా ఏదైనా అంటే క్రీస్తులాగా ఓర్చుకుందాం, అప్పుడే వెలుగు బయటకు వస్తుంది. వెలుగు విస్తరించే కొలది చీకటి అంతమైపోతుంది. చీకటిని అంతము చేసే సాధనము మీరే దేవుని బిడ్డలారా. మీరు వెలుగై ఉన్నారు. దేవుని వెలుగు మీలో ఉన్నది. నమ్మండి ఈ మాట. దేవుడి మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.